ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు వల్ల పన్నెండు రాసుల్లో మూడు రాసుల వాళ్ళకి సంవత్సరం మొత్తం విశేషమైన రాజయోగం పట్టబోతోంది ఆ మూడు రాసుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి దానికి కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నెల ముప్పయో తేదీ శని భగవానుడు కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మకరం కుంభం మీనం శని సంచారంలో మార్పు జరిగిన మీనరాశి మూడో రాశి అవుతుంది అంటే మకర రాశి వాళ్ళకి ఉగాది తర్వాత శని భగవానుడు తృతీయంలో మూడో స్థానంలో సంచారం చేస్తున్నాడు ఇది విశేషమైన రాజయోగాన్ని కలిగిస్తుంది మూడో స్థానంలో శని చాలా బలంగా ఉంటాడు తృతీయంలో శని ఉన్నప్పుడు కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది సోదరులతో ఉన్న గొడవలన్నీ తొలగిపోతాయి ప్రాపర్టీస్ పరంగా విశేషమైన లాభం చేకూరుతుంది అనుకున్న పనులు అనుకున్నట్లు మకర రాశి వాళ్ళు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు కాబట్టి విశ్వావసునామ సంవత్సర ఉగాది తర్వాత శని సంచారంలో మార్పు వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న మొట్టమొదటి రాశి మకర రాశి